నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన car, hundred percent quality car అండి. నేను ఏ కార్ తెచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న కార్ తెస్తాను. మామూలుగా ఉన్న బండ్లు నేను వీడియోలు కూడా అయితే చేయను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W seven variant అండి. బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అంటే అంటే బంపర్ టు బంపర్ అంటే ఈ బంపర్ కూడా పెయింట్ అయితే జరగలేదు, అంత ఒరిజినల్ అనమాట. బంపర్ టు బంపర్ అంటే అదనమాట. Bumper to bumper original vehicle. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా షోరూమ్ ట్రాక్, నేను బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే కూడా మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, manual gears, first owner vehicle. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. ఇది new shape vehicle, W seven అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టూ థౌజండ్ ఎయిటీన్ ఆరో నెల బండి. టైర్ కండిషన్ వచ్చేసి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువే ఉంటుంది, కాకపోతే మీకు ఇంకా తక్కువ చెప్తాను నేను. సీట్ కవర్స్ అయితే చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చండి. అరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనభై నాలుగు కిలో సారీ అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు మొత్తం ఎంత నీట్గా ఉందో. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చండి. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టూ డ్రైవర్స్ ఒకటి, మాన్యువల్ గేర్స్, సీట్ కవర్స్ కూడా లెదర్ సీట్ కవర్లు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. దీనికి సన్ రూఫ్ అయితే రాదండి. ఎక్కడ రస్టింగ్ ప్రాబ్లం కూడా ఏం లేదండి. ఎక్స్ హండ్రెడ్ మామూలుగా రస్టింగ్ ప్రాబ్లం ఉంటుంది అక్కడక్కడ. సో దీనికైతే ఎక్కడైతే రస్టింగ్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇది second row seat covers. Stepney tyre చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి.
W seven X U five hundred చూసుకోవచ్చు. లాక్స్ కానీ కానీ మొత్తం ఒరిజినల్గా ఉంది. ఈ వీల్ రాడ్ జాకి పైన కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. ఈ థర్డ్ రో అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ ఏం లేదు, మొత్తం క్లియర్గా ఉంది. బాగానే డబుల్ కదా. పర్ల్ వైట్ కలర్ అండి ఇది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూస్తా చూడండి, చూసుకోవచ్చు. బిఐ సిరీస్, ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది చూసుకోవచ్చు అండి ఫ్రంట్ పొజిషన్. ఇది మొత్తం ఇంజన్ పొజిషన్. ఇది బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ కంపెనీ లాకింగ్స్ తర్వాత ఒరిజినల్గా ఉంది. ఈ హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఎయిటీన్ ఐదో నెలలో వచ్చినవి. రెండు సైడ్లు కూడా ఏ పీస్ కూడా హెడ్ లైట్స్ కానీ దెబ్బలు కానీ ఏం తగలలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది ఫ్రంట్ పొజిషన్. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు. మీకు చాసీస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే చూసుకోండి. యాప్రాన్స్ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. బంద్ కరో భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W seven variant two thousand eighteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు, ఏ గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఏడు లక్షల తొంభై వేలు, రెండు వేల పద్దెనిమిది డబ్ల్యూ సెవెన్ వేరియంట్ అండి. X five hundred new shape vehicle ఇది. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అని చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.